చిన్న చిన్న వాటికే ఆనందపడిపోయే మనిషినండి నేను. జనరల్గా మనం ఏదైనా పూజలు చేసినప్పుడు మనకి ఏ విధంగా అయినా కలిసి వస్తే చాలా ఆనందపడుతూ ఉంటాము. కానీ నా వరకు నేనేంటో తెలుసా, ఈ రోజు ఏదైనా పూజ చేయాలని అనుకున్నాను అనుకోండి, ఆ పూజకి సంబంధించిన ఏ వస్తువైనా సరే అనుకోకుండా నాకు తెలియకుండా మా ఇంటికి వస్తే చాలా మురిసిపోతాను. అలాంటిది ఈరోజు చూడండి శుక్రవారం. నేను ప్రతి శుక్రవారం కూడా మణిద్వీప వర్ణన సాయంత్రం 6 గంటలకి చదువుతాను అమ్మవారికి పూజ చేసుకొని. అయితే శుక్రవారంతో అసలు సీజనే కాని టైంలోని కదంబ పూలు అయితే వచ్చాయండి. 2 కదంబ పూలు అమ్మవారి పూజకే వచ్చాయి అన్నట్లుగా ఈ 2 కదంబ పూలు వచ్చాయి. అసలు ఇప్పుడు సీజన్ కూడా కాదు కదంబ పూలు రావడానికి. మనకి శ్రావణ మాసంలోని అలానే దసరా నవరాత్రుల టైంలో ఈ కదంబ పూలు అనేవి చాలా విరివిగా దొరుకుతాయి. కానీ ఈ టైంలో అసలు కదంబ పువ్వు దొరకడం అనేది అసలు హైలీ ఇంపాసిబుల్ అనమాట. అసలు ఇలాంటి రోజు కదంబ పువ్వు వచ్చింది అని అసలు చూడగానే మనసంతా ఆనందంతో నిండిపోయింది. మా వారు మార్నింగ్ వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు ఈ కదంబ పూలు తీసుకొని వచ్చి ఇచ్చారు అమ్మవారి పూజకి అని చెప్పి. చాలా చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ ఇది ఓల్డ్ వీడియో అనుకుంటారేమో అని చెప్పి ఇక్కడ నేను మీకు డేట్ కూడా చూపిస్తున్నాను చూడండి.